నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయం సోమవారం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం రాత్రి చంద్రగ్రహణం కావడంతో గ్రహణ దోష జాతకులు ఆలయానికి విచ్చేసి దోష పరిహారార్థం అభిషేకాలు, దానాలు ఇచ్చుకున్నారు. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయం సోమవారం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం రాత్రి చంద్రగ్రహణం కావడంతో గ్రహణ దోష జాతకులు ఆలయానికి విచ్చేసి దోష పరిహారార్థం అభిషేకాలు, దానాలు ఇచ్చుకున్నారు. ఆలయ పండితులు సంప్రోక్షణ కార్యక్రమం జరిపారు. అనంతరం భక్తులకు దర్శనాలకు అనుమతి ఇచ్చారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అసిస్టెంట్ కమిషనర్ కార్యనిర్వహణాధికారి వి సత్యనారాయణ ఏర్పాట్లు పర్యవేక్షించారు. అదేవిధంగా మండలం పరిధిలోని వివిధ గ్రామాలలో శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. చంద్రగ్రహణ దోష నివారణ పూజలను చేయించుకున్నారు.